ప్లాస్టిక్ రహిత గ్రామమే ధ్యేయం అని సర్పంచ్ కొన్యాల బాలరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా ములుగు మండలం క్షీరసాగర్ గ్రామ ప్రజలు తనపై నమ్మకం ఉంచి సర్పంచ్గా ఎన్నుకున్నందుకు గ్రామస్తులందరికీ పేరు పేరునా ధన్యవాదాలు తెలిపిన కొన్యాల బాలరెడ్డి గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ కొన్యాల బాలరెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి లక్ష్యంగా పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తానని స్పష్టం చేశారు. గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారం, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల, అలాగే పరిశుభ్రతకు ప్రాధాన్యత, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చూస్తామని అన్నారు. వార్డు సభ్యులు, గ్రామస్తుల సలహాలతో సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటూ క్షీరసాగర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అలాగే స్థానిక అధికారుల సహకారంతో నిధులు మంజూరు చేయించుకుని అభివృద్ధి పనులను త్వరలోనే ప్రారంభిస్తానని పేర్కొన్నారు. అలాగే నూతన పద్ధతిలో ప్లాస్టిక్ నివారణకు నడుం బిగించామని కేబీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు తెలిపారు. గ్రామంలో ప్రతి శనివారం రోజున 10 కిలోల ప్లాస్టిక్ ఇస్తే 10 గ్రాముల వెండి బహుమతి అందజేస్తామని ప్రకటించారు. ఈ పద్ధతి ద్వారా ప్లాస్టిక్ వాడకంపై ప్రజల్లో అవగాహన పెరిగి ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా మానేస్తారని, తద్వారా ఆరోగ్యమైన గ్రామంగా క్షీరసాగర్ నిలుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్షీరసాగర్ గ్రామ సర్పంచ్ కొన్యాల బాలరెడ్డితో పాటు ఉప సర్పంచ్ నల్ల రమేష్, ఎడ్ల లక్ష్మి, నర్సింగరావు, సత్యనారాయణ, బోయిని సంజీవ్, వల్లకాటి మహేష్, నారిగళ్ల సరితా గణేష్, కుకునూరి సునీతాబాబు, కోల మధుసూదన్, ఇరుకుల ఆనంద్ కుమార్, నల్ల లక్ష్మీ నరేందర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
క్షీరసాగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్నైన కొన్యాల బాలరెడ్డి నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ హృదయపూర్వక నమస్కారం. క్షీరసాగర్ కమలాబాద్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు తొలి రోజు మాకు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మాకు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు నుంచి మా పాలక వర్గం ఆమోదంతో తప్పకుండా పచ్చ క్షీరసాగర్ అంటే స్వచ్ఛ క్షీరసాగర్గా ప్రకటించాలని చెప్పి మేము అనుకున్నాము. ప్రతి ఒక్కరికి 10 కిలోల వెండి తీసుకొచ్చినట్టు, 10 కిలోల చెత్త, ప్లాస్టిక్ చెత్త తీసుకొచ్చినట్టయితే ఇప్పటి నుంచి మొదలుకొని 6 నెలల వరకు తప్పకుండా ఒక 10 కిలోల ప్లాస్టిక్ తీసుకొస్తే తులం వెండి ఇవ్వగలుగుతాము.
ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల ప్లాస్టిక్ భూతం చాలా పెను ప్రమాదం. ప్లాస్టిక్ రహిత గ్రామంగా మన గ్రామం నుంచే ప్రారంభం కావాలని మొదటి రోజే తీర్మానం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్లాస్టిక్ వాడడం వల్ల తినే ప్లేట్లు, తాగే గ్లాసులు, తాగే వాటర్ బాటిల్స్, వాడుకునే ప్లాస్టిక్ డబ్బాలు ఎవరు కూడా వాడకూడదు. దానివల్ల క్యాన్సర్, కంటి చూపు లేకుండా, గుండెపోటు, హార్ట్ అటాక్లు, రకరకాల ప్రమాదాలు, బీపీ, షుగర్స్ వస్తున్నాయి. కాబట్టి ఆ యొక్క మొట్టమొదటి అడుగు భారతదేశంలో మొట్టమొదటి అడుగు మా నుండి జరగాలని చెప్పి ఈరోజు మొట్టమొదటి తీర్మానం తీసుకోవడం జరిగింది. తప్పకుండా గ్రామ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఇది ఎవరి ఓట్ల గురించో కాదు, ఎవరి స్వార్థం గురించో కాదు, మీ యొక్క ఆరోగ్యమే రక్షణ. కాబట్టి ఆరోగ్య రక్షణ గురించి మీరు అందరూ పాటుపడి కిరాణా షాప్ ఓనర్లు తప్పకుండా ప్లాస్టిక్ రహిత గ్రామంగా మీరు మీ యొక్క పేపర్ ప్లేట్, పేపర్ కవర్లలో, మీ యొక్క గోనె సంచులలో, మీ ఇంటి నుండి తీసుకుపోయే బ్యాగు, బట్ట బ్యాగులలో తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. తప్పకుండా త్వరలోనే 15 రోజుల్లో డోర్ టు డోర్ స్టిక్కర్ ఇస్తాం. ఏ ప్లాస్టిక్ తీసుకురావాలి, ఏ ప్లాస్టిక్ తీసుకురావాలి, ఏ వాడాలి వాడాలి, డోర్ టు డోర్ స్టిక్కర్ ఇస్తాం. తప్పకుండా గ్రామస్తులంతా మీ యొక్క చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నాను. మీ ఆరోగ్యమే మా రక్షణ కాబట్టి, మీ ఆరోగ్యం గురించి మేము పాటుపడుతున్నాం కాబట్టి దీనిలో కంకణ బద్దులై మీరు ఒక మన గ్రామము ఆరోగ్యవంతంగా దిశ తీర్చిదిద్దే విధంగా తప్పకుండా మీరు అందరూ ముందుంటారని మనస్ఫూర్తిగా ఉన్నాను. తప్పకుండా 10 కిలోల ప్లాస్టిక్ తీసుకొచ్చినట్టయితే ప్రతి శనివారం రోజు, ప్రతి శనివారం నాడు 10 గ్రాముల వెండి అంటే తులం వెండి మేము ఇప్పటి నుంచి 6 నెలల వరకు ఇస్తాం. ఇంకా ఒకవేళ అప్పటి వరకు కూడా ప్లాస్టిక్ రహిత గ్రామం కాకపోతే ఆ పదవి, ఆ యొక్క టర్మ్ని కొనసాగిస్తాం. తప్పకుండా గ్రామ ప్రజలారా, మహిళలారా, పెద్దలారా, యువకులారా, ఉత్సాహవంతులారా, విద్యార్థులారా, ప్రతి ఒక్క కిరాణా షాప్ ఓనర్లారా తప్పకుండా ఇవన్నీ పాటిస్తారని మీ అందరిని మనస్ఫూర్తిగా నిండు మనసుతో కోరుకుంటాను. జై క్షీరసాగర్, జై కమలాబాద్.
సభ్యుడినైనా మీ పేరు అనుకోండి, అందరూ అందరూ అనుకోవాలి అన్నారా? అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. మీ మీ పేపర్లో రెండు ఉన్నాయి, దాంట్లో సంతకం పెట్టండి. సంతకాలు పెట్టి.